గ్రామంలో కార్మికులు ఎంతమంది ఉంటారు? 10 మంది.
హలో.
మామూలు వ్యక్తులు ఎంతమంది ఉంటారు? వందల మంది ఉంటారు.
తాండకి విజిటింగ్ మంది మొన్న డెలివరీ కేసు అయింది.
వాడెత్తే మీ తాండాకు ఇల్లు రాలేదని అడిగి చెప్పిండు మనకు. వాడెత్తే తాండాకు ఇల్లు రాలేదు అని
పిలువలే. తెలిసి పేపర్లో చూసి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, ఇన్ని ఇబ్బందులు పడకూడదు అని చెప్పేసి మేము వచ్చినాం. ఇవన్నీ రాసుకొని పోయి 78 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇప్పటికీ ఈ మూన్యా నాయక్ తాండాలో కనీసం ఒక అంగన్వాడీ స్కూల్ కానీ ప్రభుత్వ స్కూల్ కానీ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కనీసం మంచినీటి సౌకర్యం కూడా అందించలేనటువంటి పరిస్థితి. ఇక్కడ మేము Cpm బృందంగా వచ్చి పర్యటన చేసిన తర్వాత హృదయ విదారకరంగా వీళ్ళ యొక్క జీవితాలు ఉన్నాయని చెప్పేసి మాకు అర్థమయ్యింది. 70 సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నటువంటి వీళ్ళు ఒక ఆరోగ్య సమస్య వచ్చినా ఏమొచ్చినా ఖచ్చితంగా ఒక 5-6 కిలోమీటర్ల దూరము నడిచే వెళ్ళేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి చెబుతా ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళు చదువుకోవాలి అని చెప్పేసి అనుకుంటే చదువు కూడా ఈరోజు మాన్పించినటువంటి పరిస్థితి. కారణం ఏంటి అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ నుంచి 3, 4, 5 కిలోమీటర్ల దూరంలో ఇతర ఊర్లలోకి వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. వెళ్ళాలంటే ఈ ఊరు మధ్యన వీళ్ళు చదువుకు వెళ్ళేటువంటి ఊరు మధ్యన ఒక పెద్ద ఔసలి వాగు అని చెప్పేసి వాగుంది. ఈ పిల్లలు వాగు దాటితే తప్ప అక్కడ వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ వాగు పైన ఒక 200 మీటర్లు కనుక వంతెన నిర్మిస్తే ఆ పద్ధతిలో ఈ పిల్లలందరూ కూడా వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రామాలకు గ్రామ పరిపాలనా అధికారి అయినటువంటి గ్రామ కార్యదర్శి కూడా అసలు ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ గ్రామాల్ని పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక్కడ అనేక మంది వృద్ధులు, వికలాంగులు కూడా ఇక్కడ పెన్షన్దారులుగా ఉన్నారు. ఈ వికలాంగులను కూడా వీళ్ళు భుజాన్ని వేసుకొని పోయి ఆ నాగల్గిద్ద మండలంలో పెన్షన్ తీసుకునేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులలో వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. సెక్రటరీ కూడా వెంటనే చొరవ తీసుకోవాలి. సెక్రటరీ ఈ గ్రామం వరకు రావాలి. ఇక్కడ పెన్షన్దారులకు ఖచ్చితంగా సెక్రటరీ తంబుతోటి వాళ్ళకు పెన్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికార యంత్రాంగానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, నాయకులు మారుతూ ఉన్నారు.
గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ప్రభుత్వాలను విమర్శించడం కాదు, అసలు ఈ ప్రజలు కనిపిస్తున్నారా ఈ పాలకులకు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్న చందంగా 5 ఏళ్లకు ఒకసారి వచ్చి వీళ్ళతోటి ఓట్లు వేయించుకొని మీరు గద్దెనెక్కుతున్నారు తప్పితే మిమ్మల్ని ఓటేసి గద్దెనెక్కించిన వీళ్ళందరినీ కూడా ఈరోజు ఎడమకాలతో తంతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది. అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఒకటే చెప్పదలుచుకున్నాం. 78 ఏళ్ల స్వాతంత్రంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇంకా స్వాతంత్రం రాలేనట్టు కనిపిస్తా ఉంది. ఇది పాలకుల యొక్క నిర్లక్ష్యం. కాబట్టి ఈ పాలకులు వెంటనే చొరవ తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ను వెంటనే నిర్మాణం చేపట్టాలి. వీళ్ళ గ్రామాల వరకు సీసీ రోడ్లను వేయాలి, పాఠశాలలు నిర్మించాలి, అంగన్వాడీ స్కూళ్ళు పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ విద్యను అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఇదొకటే కాదు, చాలా సమస్యలతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఒక ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఇంటికి మెటీరియల్ తీసుకురావడం కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు అధికారులు కూడా మీరు కట్టుకోవట్లేదు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లును కూడా మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మనిషే నడవడానికి ఇబ్బంది ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఆ ఇందిరమ్మ ఇంటికి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఎట్లా తీసుకొస్తారని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా మేము అడగదలుచుకున్నాం. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కావచ్చు, గత మినిస్టర్, గత ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే ఊకదంపుడు ఉపన్యాసాలు మానేసి వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళ సమస్యలను తెలుసుకొని వీళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో ఈ తాండావాసులు పేదలందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాలకు హెచ్చరికలు చేస్తా ఉన్నాం.